ప్రమాణాలకు ప్రసిద్ధి చెందిన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ హుండీ లెక్కింపులో ఓ అప్రైజర్ చేతివాటం ప్రదర్శించారు. హుండీ లెక్కింపులో పాల్గొన్న వ్యక్తి 100 గ్రాముల బంగారు బిస్కెట్ను తస్కరించాడు. ఈ బంగారు బిస్కెట్ విలువ 10 లక్షల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అయితే సీసీ కెమెరాల ద్వారా ఆలయ హుండీ లెక్కింపును పరిశీలించిన అధికారులు అనుమానాస్పదంగా ఉన్న ఆ వ్యక్తి వద్ద బంగారు బిస్కెట్ను స్వాధీనం చేసుకున్నారు. అతడు చిత్తూరు ఆంధ్ర బ్యాంకులో పనిచేసే అప్రైజర్ ప్రకాష్గా గుర్తించారు. అతని వద్ద ఉన్న సంచిలో ఈ 100 గ్రాముల బిస్కెట్ను, బంగారు బిస్కెట్ను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై మరిన్ని వివరాల కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఆలయ హుండీ లెక్కింపు గురువారం జరిగింది. పెద్ద సంఖ్యలో నగదు, బంగారు ఆభరణాలు.